అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ కిరణ్ నెహ్రూ న్యూమరాలజిస్ట్ని. సో ఈరోజు అమ్మాయి లెటర్ ఎస్ ఉండి అబ్బాయి కూడా లెటర్ ఎస్ని మ్యారేజ్ చేసుకుంటే వీళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది? సో నేను మొన్న ఒక ఈ ఫ్యామిలీ చూశాను. భర్త ఎస్ఏ, భార్య ఎస్ఏ, పిల్లలు ఇద్దరు కూడా ఎస్ లెటరే. సో ఇన్ని లెటర్స్ ఒక ఫ్యామిలీలో ఉంటే అక్కడ డెవలప్మెంట్ ఉండదు. సో పిల్లల హెల్త్ బాగుండదు, లేదా భార్యాభర్తల మధ్య మిస్అండర్స్టాండింగ్ ఎక్కువ ఉంటుంది, డబ్బు ఖర్చు ఎక్కువ ఉంటుంది. సో నేను ఈ మధ్య కా చూసిన పేర్లలో భర్త పేరు శ్రీనివాస్, ఎస్ఆర్ఐ ఎన్ఐ విఏఎస్, భార్య పేరు సరిత, ఎస్ఏఆర్ఐ టిహెచ్ఏ. సో ఇద్దరు అర్నింగే, పిల్లల్ని మంచిగా చదివిస్తున్నారు. ఇక్కడ చూసుకుంటే శ్రీనివాస్లో ఎయిట్ లెటర్స్కి ట్వంటీ టూ ఉంది చైల్డ్ ఇన్. ఇది రాహు శని కలయిక. సో ఈ కలయికలో డబ్బులు వస్తుంది, ఖర్చు అయిపోతుంది. పైథాగరస్ సిస్టంలో శ్రీనివాస్లో ఐఐఏ ఉంది. ఎవరి పేరులో ఐఐఏ ఉన్నా it's equal to nineteen. దీని అర్లీ అన్ఎక్స్పెక్టెడ్ డెత్ నంబర్ అంటారు. ఈ ఐఐఏ ఉన్న Srihari, Savitri, Silk Smitha they met with early unexpected death. Titanic ఉంటే ముంచేసింది, కొన్ని వందల మందిని చంపేసింది. అండ్ సరితాలో ఎస్ అంటే వన్, ఏ అంటే వన్, are అంటే నైన్, I అంటే నైన్, టీ అంటే టూ, హెచ్ అంటే ఎయిట్, ఏ అంటే one, thirty one number. Thirty one number వల్ల డెవలప్మెంట్ ఉండదు, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. రాహు ప్రభావం వల్ల ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, చికాకులు, చింతలు, కష్టాలు, అనారోగ్యాలు అండ్ ఏదో ఒక రకంగా డబ్బు నిలబడదు. సో జాగ్రత్త అండి. మీరు ఎస్తో ఉండి ఎస్ని మ్యారేజ్ చేసుకుంటే పేరులో బలంలో ఐదో నంబర్ కానీ ఏడో నంబర్ కానీ లేకపోతే తట్టుకోవడం కష్టం. సో నేనేం చేస్తాను, మీ డేట్ ఆఫ్ బర్త్ బేస్ చేసుకొని మీ బర్త్ నంబర్ ఏంటి, మీ బర్త్ మంత్ ఇయర్ కొడితే వచ్చే డిస్ట్ నెంబర్ ఏంటి, దీని ప్రకారం మీ పేర్లలో ఫర్ ఎగ్జాంపుల్ భర్త పేరులో వన్ ఉంటే భార్య పేరులో సిక్స్ ఉండకూడదు, ఎయిట్ ఉండకూడదు. భార్య పేరులో టూ ఉంటే భర్త పేరులో నైన్ ఉండకూడదు. సో ఈ కంపాటిబిలిటీ కోసం నేను జాగ్రత్తలు చేసుకొని మీ పేరులో ఒక అక్షరమే మారుస్తాను. సో నేను చెప్పిన కరెక్షన్స్ ఫాలో అయితే మీరు ఎస్తో ఉండి ఎస్ని మ్యారేజ్ చేసుకున్నా దోషాలు లేకుండా అదృష్టమైన లైఫ్ లీడ్ చేసేలాగా నేను కరెక్షన్స్ ఇస్తాను. So if you are S and married S, Take my appointment as early as possible. So మీ పేరులో బలం ఎంత? నాకు తెలిసి ప్రపంచంలో ఎవరు కూడా ఫీజు కట్టే వరకు పేరు ఓపెన్ చేయరు. నేను గత ఎనిమిదేళ్లుగా సుమన్ టీవీ ప్రేక్షకులకి పేరులో ఏముందో చెప్తున్నాను. సో మీ full name, calling name, date of birth ఇలాగే రావాలండి. ఫుల్ నేమ్ పెట్టి వదిలేస్తున్నారు, ఇలా చేయకండి. Full name, calling name, date of birth పెడితే మీ పేరులో వైబ్రేషన్స్ బాగున్నాయా లేదా చెప్తాను. సో మీరు వాట్సాప్ ఆర్ ఎస్ఎంఎస్ చేయాల్సిన నంబర్స్ రాసుకోండి. నా personal WhatsApp number double nine five double one nine seven one nine eight, double nine five double one nine seven one nine eight. Second number double nine double six zero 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 three one seven, double nine double six triple zero three one seven. మీ పేరు బాగుంటే మీరు లక్కీ, మిమ్మల్ని ఆపే శక్తే లేదు. బట్ మీ పేరులో రాంగ్ నంబర్స్ ఉంటే లైట్గా తీసుకోకండి. కొంతమంది పద పొద్దున ఒక ఆయన పదహారు నంబర్ ఉందంటే అదే కామెడీగా <laughs> తీసుకుంటున్నారు. ఈ పదహారు అనేది సడన్ డెత్ నంబర్, చెప్పి రాదు డెత్. సో ఇలా ఎవరు చెప్పరు. నా మాటలు నెగ్లెక్ట్ చేస్తే, లైట్గా తీసుకుంటే ఇబ్బంది పడేది మీరే. సో నేను మీ అపాయింట్మెంట్ తీసుకున్నాక మీ పేరు ఎలా వాడాలి, పేరు కోర్స్ ఎలా రాయాలి, మీ లక్కీ నంబర్ ఏంటి, లక్కీ మొబైల్ నంబర్ ఏంటి, లక్కీ వెహికల్ నంబర్ ఏంటి. So lucky stones, lucky stones are very very important. So lucky stones వేసుకోలేమన్న వాళ్ళు కరెక్షన్స్కి అపాయింట్మెంట్ కూడా తీసుకోకండి. లక్కీ స్టోన్ అంటే దైవ శక్తి. మన ఒంట్లో ఉన్న నెగిటివ్ తీసేది లక్కీ స్టోనే. కారు కొంటాను, సర్వీస్ పెట్టంటే ఎలాగా? సర్వీస్ అంటే ఆయిల్ క్లీన్ చేయడం, బండి అంతా నీట్ అవుతుంది. స్టోన్ వేసుకుంటే బాడీ అంతా శుభ్రం అవుతుంది. Energy from the God will come. చెయ్యి ఎక్కడ చాచం. సో లైఫ్ బాగుండాలి, డబ్బులోకి వెళ్ళాలి, విజయం సాధించాలంటే లక్కీ స్టోన్స్ మస్ట్. తర్వాత లక్కీ కలర్ వాడాలి, అన్లక్కీ కలర్ అవాయిడ్ చేయాలి. గ్రఫాలజీ ప్రకారం సంతకం. నేను చెప్పే ఇవన్నీ ఫాలో అయితే one visit will change your life. God bless you.